మూగవాడు అని అంటున్నారు ఎవరిని? సమయే వక్ యుక్తం వక్తుం న సమర్థః అంటే ఏది మాట్లాడ తగినదో దాన్ని మాట్లాడకుండుట నేరం అని అర్థం అక్కడ. మనిషికి మాట అనేది ప్రత్యేకమైన ఒక అంశం. అన్ని పశుపక్ష్యాదులకు కూడా కమ్యూనికేషన్ అనేది ఉంది, మాట లేదు కానీ. అంటే మనం లోకంలో వ్యవహార ప్రసిద్ధంగా ఏ కమ్యూనికేషన్ అంటామో, అంటే ఒకరు ఒక భావాన్ని చెప్పుకోవటానికి అది అందరికీ ఉంది, అన్ని పశుపక్ష్యాదులకు ఉంది. వాటి వాటి సూచనలు వేరువేరుగా ఉంటాయి. ఒక కాకి అరిస్తే ఇంకో కాకి అర్థమవుతుంది. మనకేమో కావు కావు అని అనిపిస్తుంది, కానీ ఆ కాకిలకు మాత్రము సందేశం ఏమందాలో అది అందుతుంది. ఇక్కడికి రమ్మన్నది అనుకోండి అది వచ్చేస్తుంది. ఇక్కడ ఏదో ఆపద ఉందంటే అది దానికి అర్థమవుతుంది. అట్లాగే కుక్క భౌభౌ అంటే మనకు భౌభౌవే ఆ శబ్దం, కానీ అది ఏం చేస్తుందో వాళ్ళకి ఏం సంజ్ఞలు గుర్తులు ఉంటాయో తెలియదు, కానీ అవి చెప్పుకుంటాయి. అట్లా అన్నిటికీ మియావ్ అంటే కూడా మనకు ఒకటే శబ్దం, దానికి అందులో భావం అంతా వచ్చేస్తుంది. ఇట్లా ప్రతి పశుపక్ష్యాదులు అన్నిటికీ కూడా ఉంది కమ్యూనికేషన్ అనేది, వ్యవహారం చేయటానికి. మరి మాట అనే స్ప స్పష్టత మనిషికొక్కడికి వచ్చింది. మాట, జ్ఞానం రెండు. ఆహార నిద్ర భయమైథునాని సామాన్యమేతత్ పశుభిః నరాణాం. జ్ఞానం నరాణాం అధికో విశేష. జ్ఞానము, మాట రెండు మనిషికున్నాయి. అంటే మనిషి మాటలో జ్ఞానం కూడా ఉంది. మనిషి ప్రతి ఇంద్రియ తేజస్సులో జ్ఞానం ఉంటుంది. ఇవే ఇంద్రియాలు పశువుకున్నాయి, ఇవే ఇంద్రియాలు మనిషికి కూడా ఉన్నాయి. కానీ పశువుకు జ్ఞానం లేదు. ఏ జ్ఞానం లేదు? తిండి తినడంలో దానికి తేడా తెలియదన్న జ్ఞానం కాదు. ఇప్పుడు రసనేంద్రియం ఉంది, ఏం తినాలో తినొద్దో మనిషి కంటే నిజానికి పశువుకే బాగా తెలుసు. మనిషి ఫెయిల్ అయ్యాడు, చాలా బాగా తెలుస్తుంది మనకి. ఈ రోజున వ్యవస్థను చూస్తుంటే మనిషి ఎంత బ్లండర్గా ఫెయిల్ అయ్యాడనేది మనకు బాగా తెలుస్తుంది. ఏం తినాలో వాడికి తెలియలేదు. ఇప్పుడు మళ్ళీ న్యూట్రిష్ న్యూట్రిషనిస్ట్ కూడా కావాలి వాడికి, అవునా? వాడికి మళ్ళీ సలహాదారు కావాలి. ఏ పశువుకి అది అక్కర్లేదు. సహజ ప్రసూతికి ఎవరికి ఏ పశువుకి హాస్పిటల్ అక్కర్లేదు. కానీ మనిషికి ఇప్పుడు హాస్పిటల్ కావాలి, వాడికి ఎడ్యుకే అంటే గర్భవతి ఏం తినాలి ఏం తినదు ఇదంతా కావాలి. అంటే ఈ విషయాలలో జ్ఞానం లేదా అంటే పశువుకి చాలా బాగా ఉంది. అన్ని పశువులకు అన్ని జ్ఞానాలు మనకంటే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి.